హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ అసలు ఎలా ఉన్నాయి, తను ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు, transgenders and no contact situations and on and off situation ఎవరైనా చూడొచ్చండి. ఓకే, మీ మనసులో మీ పర్సన్ నేమ్ని 3 to 5 times నేను కార్డ్స్ సఫిల్ చేసేటప్పుడు తన పేరుని మీరు తలుచుకోండి. ఓకేనా? ఈరోజు ఈ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అసలు? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ గైడ్ చేయండి. చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తెచ్చారు ఈరోజు, వారికి ఏం తెలియజేయాలనుకుంటున్నారు? ఈరోజు మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. The hanged man పొజిషన్లో ఉన్నారు. అంటే మీ గురించి మీ పర్సన్ ఓవర్ థింకింగ్లో ఉన్నారనమాట. చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో మళ్ళీ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారండి. ఈ పర్సన్ దేశమంతా తిరిగినా మీ మీద ఉన్న ఫ్యాషన్ కానీ అట్రాక్షన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతారనమాట. మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ అంటే తనకు చాలా బాగా నచ్చడం కానీ ఏదైనా ఉండొచ్చు. సో మీకు చాలా కనెక్ట్ అయి ఉంటారనమాట ఈ పర్సన్. అండ్ ఫ్యాషన్ అనేది మీ మీద చాలా ఉంటుందన్నమాట. సో మళ్ళీ ఈ పర్సన్ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారండి. ఈ రిలేషన్ గురించి మీ మనసులో ఉన్న పర్సన్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారనమాట. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ ఏదో మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా చూపిస్తుందన్నమాట. మీ మీద ఉన్న ఫ్యాషన్ కానీ తగ్గకపోవడం కానీ, లేదా మీకు దూరం ఉన్న తర్వాత ఈ పర్సన్కి మీ వాల్యూ ఏంటో గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. సో ఈ ప్రజెంట్ టైంలో ఈరోజు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఈ పర్సన్కి ఉండబోతుంది. సో మీరు ఆన్లైన్లో ఎప్పుడున్నారు అండ్ ఆన్లైన్ నుంచి ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అవన్నీ తను గమనిస్తూ ఉన్నారనమాట.
ఈ పర్సన్కి మీకు సంబంధించి మనీ రిలేటెడ్ కూడా సంబంధాలు ఉండొచ్చు అండి. ఓకే, దాని వలన కూడా ఏదైనా ఇష్యూస్ రావడం వలన ఇద్దరు దూరం అవ్వచ్చు. మీరు కొంతమంది మీరు క్లోజ్డ్ బుక్ అయి ఉన్నారు. అండ్ ఈ పర్సన్ కూడా ప్రజెంట్ టైంలో తను క్లోజ్డ్ బుక్ అయి ఉన్నారు. అంటే మీ పరంగా తను ఎలాంటి యాక్షన్ తీసుకునే పరిస్థితి అనేది లేదు. మీ గురించి ఓవర్ థింకింగ్లో ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. అండ్ మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, మళ్ళీ మీతో ఎలాగైనా సరే రీయూనియన్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని కూడా మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అనే విధంగా తను మీ గురించి ఫీల్ అవుతున్నారండి. అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ ఏదో మీకు అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ లాంటిది ఇవ్వాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ పొలిటికల్గా మంచి పేరున్న వ్యక్తి కావచ్చు, లేదా జాబ్ పర్సన్ కూడా కావచ్చు, లేదా కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొచ్చు, అలాగనమాట. అండ్ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు మీరిద్దరు. మిమ్మల్ని ఈ పర్సన్ ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారండి. మీరు ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, ఎవరిని చేసేయడం లేదు, ఈ పర్సన్ని అసలు చేసేయడం లేదు. మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు కోరుకున్నంత మనీ కూడా మీరు సంపాదించుకుంటున్నారు. మీ జీవితంలో మీరు హ్యాపీగా బిందాస్గా బతుకుతున్నారు. తనకి చేసేయడం లేదు. ఆ విషయంలో ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది ఉంది. అండ్ మీ మీద మళ్ళీ తనకి మనసు అనేది మళ్ళీ మీ మీద మళ్ళడం లాంటిదన్నమాట. అండ్ మీ లైఫ్లో ఎవరో న్యూ పర్సన్ కూడా రావడం కూడా జరుగుతుందండి. ఈ పర్సన్ కూడా అనుకుంటున్నారనమాట, మీకు మనీ ఫ్లో చాలా బాగుంది, మీ లైఫ్లో న్యూ పర్సన్ వచ్చారు, వారితో కూడా మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అనే విధంగా కూడా తను ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? ఈ పర్సన్తో మీ పాస్ట్లో రిలేషన్ అనేది ఏమీ బాగోలేదండి. చాలా బర్డెన్గా, భారంగా, అంటే ఈ పర్సన్ అన్నా మిమ్మల్ని అనుమానిస్తూ ఉండడము, మీరన్నా ఈ పర్సన్ని అనుమానిస్తూ ఉండడం, హ్యాపీగా ఉండడం లేదు. మీరు హ్యాపీగా లేరు, ఆ పర్సన్ కూడా హ్యాపీగా లేరనమాట. అండ్ ప్రజెంట్ టైంలో ఎలా ఉన్నారు? మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ మీరు ప్రజెంట్ టైంలో చాలా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారని మీ లైఫ్ గురించి కావచ్చు, కెరియర్ గురించి కూడా కావచ్చు. మీకు రీయూనియన్ అయితే చూపిస్తుంది. అండ్ ఫ్యూచర్లో చిన్న ఆఫర్ లాంటిది మీరు మీ పర్సన్ దగ్గర నుంచి మీరు రిసీవ్ చేసుకుంటారనమాట.
అండ్ యూనివర్స్ మెసేజెస్ ఏంటి మీకోసం? యూనివర్స్ మెసేజెస్ మీకు తప్పకుండా రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారండి. మీరు కోరుకున్న పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు, వారితో చాలా హ్యాపీగా ఉంటారు, హ్యాపీ ఫ్యామిలీగా ఉంటారు అని చెప్తున్నారనమాట. మ్యారేజ్ అయిన వారు కావచ్చు, మ్యారేజ్ కాని వారు కూడా కావచ్చు, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు, వారితో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అని చెప్తున్నారనమాట. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి. యూనివర్స్ మెసేజ్లో ప్రతి ఒక్క కార్డ్ రీయూనియన్ ఉంది, 4 కార్డ్స్. ఓకే, తప్పకుండా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారు, వారితో మీకు రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారు. ప్రజెంట్ టైంలో మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి. మీ లైఫ్లో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారనమాట. స్టక్ అయిపోయారు. మీరు హ్యాపీగా ఉండాలి, ఒక స్టార్ లాగా ఉండాలి అనుకున్నా మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు, స్టక్ అయిపోయి ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మనసులో అంటే తన లవ్ మెసేజ్ ఏంటో ఒక కార్డ్ తీస్తానండి. ఈ పర్సన్ తన మనసులో ఉన్న ఉద్దేశం మీతో చెప్పలేని మాట ఏంటి? రీయూనియన్. ఈ పర్సన్కి మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని అనిపిస్తుందండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనిపిస్తుంది తనకి. పాస్ట్లో ఈ పర్సన్ మీతో లాయల్టీగా లేరండి. ఈ పర్సన్ ప్రజెంట్ టైంలో మీ మీద చాలా డిపెండెన్స్, అంటే మీ మీద డిపెండ్ అయి ఉన్నారనమాట. మీకు అడిక్ట్ అవ్వడం లాంటిదన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ తన లైఫ్లో నెగటివ్ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? Not the right time, ఇది మీకు మంచి టైమింగ్ కాదు అని చెప్తున్నారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.